హాయ్ ఫ్రెండ్స్, గల్ఫ్ కంట్రీలో ఖత్తర్లో ఇంట్లో పని చేస్తున్నా. ఈ పిల్లి పిల్లలు తెచ్చిపెట్టింది. ఈ మేడం ఏమో వద్దు, ఇంట్లో వద్దు, బయట
يبي برا في داخل على طول يبي داخل.
తోలు, వాటిని బయట వదిలేసేయి అని చెప్పి మా మేడం నాకు ఆర్డర్ ఇచ్చిందండి. ఈ బయట తీసిపోయి నేను వదిలాను. కానీ ఇవి పిల్లలు ఇంట్లోకి రావాలి, పిల్లలు ఇంట్లోకి రావాలని చూస్తుంది. కాకోకుంటే పాపం పాపం అనిపిస్తుంది. ఈ రోడ్డు పక్కనంతా, ఈ రోడ్డు పైన ఈ పిల్లిలు అట్ట అట్ట పోతే ఏమన్నా పాపం ఏమన్నా బండ్లు వస్తే చచ్చిపోతాయేమో అని అదొక బాధ అనిపిస్తుంది. తర్వాత వాటిని ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా వాళ్ళ పిల్ల, ఆ పిల్లి తల్లి పాపం తాపత్రం చూస్తుంది, బాధ, దాని బాధ చూస్తుంటే బాధ అనిపిస్తుంది. కానీ మనం ఏం చేయగలుగుతాం? తర్వాత ఒక్కొక్క పిల్లిని ఒక్కొక్కటిని తీసుకొచ్చి ఇలా ఇలా అక్కడ ఇక్కడ వదులుతుందండి. అది వాటికి ప్రయత్నం అయితే ఆపట్లేదు, దాని ప్రయత్నాలు అది చేస్తుంది. లాస్ట్కి పాపం అనిపిస్తుందండి.